విపత్కర పరిస్థితుల్లో రాజకీయం చేయడం సరికాదన్నారు మంత్రి శ్రీధర్ బాబు. హరీష్ రావు, కేటీఆర్ ఇప్పటికైనా బుద్ధి మార్చుకోవాలని చెప్పారాయన. ప్రజలపై ప్రేమ ఉంటే ప్రతిపక్ష నేతలు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. మరోవైపు రాష్ట్రంలో వరద ప్రభావిత ప్రాంతంలో పర్యటించాలని ప్రధాని మోదీని కోరింది తెలంగాణ ప్రభుత్వం.
రాజకీయం చేయదలుచుకోలేదు. రాజకీయంగా కూడా మేము కూడా మాట్లాడచ్చు, అనేక విషయాలు మాట్లాడు. ఇది కాదు సమయం, ఇది సమయం కాదు. ఇప్పటికైనా మానుకోండి. ఇప్పటికీ ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మీకు ప్రజల పట్ల ఏ విధమైన ప్రేమ అభిమానం ఉంటే మీరు కూడా పోయి సహాయక చర్యల్లో పాల్గొనండి. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యనప్పుడు అందరూ పాల్గొనాల్సిందే, ప్రభుత్వ యంత్రాంగంతో పాటు మీరందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది. కానీ దాన్ని రాజకీయం చేసి రాజకీయాలో ఎటే కార్యక్రమం కాదు ఇది. ప్రజలకు సంబంధించిన విపత్తు వచ్చినప్పుడు విపత్తును ఏ విధంగా ఎదుర్కోవాలని. రెండో అంశము, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రధానమంత్రి గారిని కూడా ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యం వచ్చింది కనుక వారిని కూడా మన రాష్ట్రానికి వచ్చే ప్రజలు పడిన ఇబ్బందులు కానీ దానివల్ల జరిగిన నష్టం కానీ చూడటానికి వారు కూడా తెలియజేయటం జరిగింది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వెంటనే ఇంటరిమ్ రిలీఫ్ డిక్లేర్ చేయాలని, ఈ విపత్తును ఎదుర్కోవటానికి సహాయక చర్యల విషయంలో మరి ఇంటరిమ్ రిలీఫ్ని వెంటనే డిక్లేర్ చేయాలని మేము ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా అమిత్ షా గారిని కోరటం జరిగింది. మేము రాజకీయం చేయదలుచుకోలేదు.